పౌర్ణమి, అమావాస్య తిథులు చాలా ప్రత్యేకం. అమావాస్య ప్రతి నెల కృష్ణపక్షం చతుర్దశి తిథి మర్నాడు వస్తుంది. అమావాస్య రోజున గంగా స్నానం, శ్రీ మహావిష్ణువును పూజించడం పుణ్యఫలాన్ని ఇస్తుంది. సమస్యల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి లభిస్తుంది. డబ్బుకు లోటుండదు. లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే అమావాస్య రోజున పూర్వీకులకు తర్పణం, పిండ ప్రదానం చేయడం వల్ల మోక్షం లభిస్తుంది. పితృదోషాలు తొలగిపోతాయి. కార్తీక మాసం అమావాస్య డిసెంబర్ ఒకటవ తేదీన వచ్చింది. ఆ రోజు చాలా పవిత్రమైనది. ఆ రోజున ఆర్థిక సంక్షోభాలు, సమస్యలను అధిగమించడానికి కొన్ని పరిహారాలున్నాయి. అవి చేస్తే మీ ఇంట్లో సమస్యలు తొలగిపోతాయి. కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవికి సంబంధించిన పరిహారాలు చేస్తే మీకు డబ్బుతో ఇల్లు నిండిపోతుంది. మీరు చేయవలసిందల్లా లక్ష్మీదేవికి సంబంధించిన నామాలను జపించడం. కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవి నూట ఎనిమిది నామాలను జపించండి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అమావాస్య రోజున మీరు లక్ష్మీదేవి నూట ఎనిమిది నామాలు జపించడం మాత్రం మర్చిపోవద్దు. మీకు వీడియోలో స్క్రీన్ మీద చూపిస్తున్నాం, లేదా మీ ఇళ్లల్లో పూజ గదుల్లో ఉండే పుస్తకాల్లో కూడా మీకు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అందుబాటులో ఉంటుంది. తప్పకుండా ఆ రోజు నూట ఎనిమిది నామాలను జపించండి.